Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారని మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ మన వీడియో వచ్చేసి ఏంటంటే చాలా సింపుల్గా egg dosa అండి. అందరికీ తెలిసిందే. ఇలా egg dosa మీద కారం వేసి అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి దోశ బ్యాటర్ అయితే తెలిసిందే కదా దోశ బ్యాటర్ ఎలా చేసుకోవాలో. ఇప్పుడు మనం పెనం పెట్టుకొని వేడయ్యాక కొంచెం వాటర్ చల్లుకొని మొత్తం అంతా తుడిచి ఇప్పుడైతే దోశ పిండి వేసుకుందాం. ఒక రెండు గంటలు దోశ పిండి అయితే వేసుకోవాలి. చక్కగా పలచగా తీసుకొని దోశ పిండి దోశ పలచగా వేసుకోవాలండి. పలచగా వేసుకుంటేనే egg dosa బాగుంటుంది అనమాట. చక్కగా ఎగ్ కొట్టేసి ఎగ్ అంతా స్ప్రెడ్ చేసి ఇప్పుడైతే ఇది నార్మల్ కారంలో వెల్లుల్లి కారం లాగా కలిపి వేసానండి. వేసి అది బాగా వేగినాక ఆయిల్ ఒక రెండు స్పూన్లు ఆయిల్, ఎగ్ అంటే నీచు కదా, దానికి ఆయిల్ కొంచెం ఒక రెండు స్పూన్లు వేసి బాగా ఎర్రగా కాలనివ్వాలి. ఎర్రగా కాలనిచ్చినాక ఇంకో సైడ్ కూడా తిప్పాలి. చూసారా ఎంత ఎర్రగా కాలిందో. ఇంతేనండి. తీసేసి తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. Okay friends, thank you for watching.